డాక్టర్ కోటిరెడ్డి గారికి, ప్రియమిత్రుడు అంజిరెడ్డి గారికి, వాళ్ళ నాన్నగారికి, తర్వాత ఇక్కడున్న ఇద్దరు యంగ్ డైనమిక్ డాక్టర్ అమ్మలు ఉన్నారు ఇద్దరు, తర్వాత స్టాఫ్, మసాజ్ చేసే వాళ్ళు, వాళ్ళు ఇక పైల్వాన్ల కంటే బెటర్. సో టీం ప్రతి ఒక్కరూ డెడికేటెడ్, అంకిత భావంతో చేసే వాళ్ళకి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. అయితే మీడియాలో చూసేది నేను, ఆ, ఈ కంపెనీ వాళ్ళు, ఆ, ఆ కంపెనీకి వాళ్ళకు ఆ, ఆ కార్ గిఫ్ట్ ఇచ్చారు, అది ఇచ్చారు వాళ్ళకని రకరకాలుగా చూశాను. కానీ ఈరోజు నా కళ్ళతోటి సారు నువ్వు పబ్లిక్కి అంటే మీ స్టాఫ్కి వెహికల్ ఇవ్వడం అనేది నిజంగా అభినందనీయం సార్కి. హ్యాట్స్ ఆఫ్ సార్, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు అసలు ఎందుకు అంటే జస్ట్ పిలిచారు, నాకు ఎందుకు అనేది తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. రియల్లీ ఫెంటాస్టిక్ సార్ ఉద్దేశం అనేది మీ మీద ఉన్న గౌరవము, మీ సపోర్ట్, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మిమ్మల్ని ఫీల్ అవుతూ సారు మీకు ఈ విధంగా చేయడం అనేది రియల్గా అభినందనీయము. ఇది లైఫ్లో నేను మర్చిపోను సార్. తర్వాత ఇక ఈ వేద ట్రీట్మెంట్కి వచ్చేసరికి రియల్లీ ఫెంటాస్టిక్. ఎందుకంటే సారు దగ్గర నేను ఒక రెండు మూడు గంటలు కూడా డీటెయిల్గా దీని గురించి డిస్కస్ చేయడం జరిగింది, ఆ బుక్స్ కూడా చదవడం జరిగింది. నేనైతే ఒక వర్డ్ చెప్తా, అలోపతి వైద్యము, హోమియోపతి వైద్యము, ఆయుర్వేదిక్ వైద్యం, రకరకాల వైద్యాలు ఉన్నా మనకు కావాల్సింది ట్రీట్మెంట్. కానీ ఈ రోజుల్లో అలోపతి వైద్యం అనేది అది ఎమర్జెన్సీ మెడిసిన్ లాగా ఉంది. ఆయుర్వేదం అనేది ప్రివెన్షన్గా పనిచేస్తుంది. మనం కరెక్ట్గా మన జీవన శైలిని కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే ఎటువంటి అనారోగ్యం అనేది రాదు. తర్వాత ఏంటంటే అవి రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. వచ్చిన తర్వాత ఎమర్జెన్సీకి అలోపతి. కాబట్టి ఈ ఆయుర్వేదిక్ని గవర్నమెంట్ కూడా ప్రోత్సహిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో ఉదయం లేచి నుంచి ఉదయము మనము వంటశాలకి వెళ్ళామంటే మన ఆయుర్వేదిక్ <laughs> ట్రీట్మెంట్ స్టార్ట్ అయిపోయినట్టే లెక్క. కానీ ఇక్కడ పక్షవాతం వచ్చిన తర్వాత కానీ రకరకాలుగా హెల్త్ ఇష్యూస్కి కటిబస్తి అని రకాలు చాలా ఉన్నాయి. ప్రతి దానికి ఏ ట్రీట్మెంట్ అనేది ఓపిక్గా తను రాసుకొని సిస్టమేటిక్గా ట్రీట్మెంట్ చేయడము, తర్వాత ఆ, ప్రతి యాక్టివిటీస్ను దగ్గరుండి గైడ్ చేస్తూ చేయించడము, వాళ్ళకు ఎక్స్పీరియన్స్గా ట్రైనింగ్ ఇస్తూ దగ్గరుండి కూడా నేర్పించడము, వాళ్ళు అవుతుందా లేదా అనేది ఫాలోఅప్ చేయడం నిజంగా నాకు చాలా నచ్చింది. తర్వాత ఇది ఇంకా ఫ్యూచర్లో ఎక్కడికో వెళ్తుంది ఇది. సో ఈ- దీనికి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటూ అంజిరెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు. Thank you.